శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి చక్కని మంత్రాన్ని అయితే తెలియచేయాలి అనుకుంటున్నానండి. అలాగే ఈరోజు ఈ మంత్రానికి ఉన్నటువంటి విశిష్టత ఏమిటి అంటే కనుక అమావాస్య మంగళవారం మహావారాహి మంత్రం. ఎందుకు అంటే మనకి ఈ నెలలో అమావాస్య అనేది 27వ తారీఖున వస్తుంది. చాలామందికి సందేహం రావచ్చండి, 26 కదా అని. ఎప్పుడు కూడా అమావాస్య ఒక్కరోజు రాదండి. పూర్తిగా మనకి టైమింగ్స్ అనేవి 2 రోజులు ఉంటాయి. 26వ తారీఖు మధ్యాహ్నం నుంచి 27 మధ్యాహ్నం వరకు మనకి అమావాస్య యొక్క సమయం అనేది ఉందన్నమాట. కాబట్టి మీకు మంగళవారం కూడా ఉంది కాబట్టి మంగళవారం అమావాస్య మహామంత్రం అని క్లియర్గా తెలియచేయటం అనేది జరుగుతుంది. ఈ మంత్రాన్ని జపించటం వలన కలిగే ప్రయోజనాలు, ఆ మంత్రం ఎన్నిసార్లు జపించాలి, ఏ సమయంలో జపించాలి అనేటువంటి విషయాల గురించి వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అమ్మవారి యొక్క మహామంత్రము అని చెప్పుకుంటూ ఉన్నాం కదా, అందులోనూ అమావాస్య రోజు అని మళ్ళీ చెప్తూ ఉన్నాము. వారాహి అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి తిథులు అమావాస్య, పౌర్ణమి, అష్టమి, పంచమి ఇలాంటి తిథులు అన్నమాట. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి రోజులు మంగళవారం, శుక్రవారం రోజులు. ఈ విధంగా చూసుకున్నట్లయితే మనకి మంగళవారము అమావాస్య రెండు కలిసి వచ్చిన అద్భుతమైనటువంటి ఈ రోజున ఇప్పుడు చెప్పబోయేటువంటి మహామంత్రాన్ని గనక మీరు జపించినట్లయితే కోట్ల సంపద మీ సొంతమవుతుంది. కోరికలు తీరలేదు అనేటువంటి మాట కూడా ఉండదన్నమాట. ఎవరైతే అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతారో, అమ్మ యొక్క మహిమలు పొంది ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క మంత్రం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. మనం ఎప్పుడైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్మి చేస్తామో అప్పుడే మనకు వచ్చే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ ఈ యొక్క మంత్రాన్ని జపించవలసి ఉంటుందన్నమాట. అలాగే మనం అమ్మవారి యొక్క మంత్రాలు ఎప్పుడూ కూడా రాత్రి వేళ జపించండి అని చెబుతూ ఉన్నాము. అంటే అమ్మవారు ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు కాబట్టి ఆ సమయంలో జపించండి అని ప్రత్యేకంగా చెబుతూ ఉన్నాము. ఇప్పుడు మనకి మంగళవారం రాత్రి వరకు అమావాస్య గడియలు లేవు అనుకుంటున్నారు కదా, ఖచ్చితంగా రేపటి రోజు ఉదయాన్నే 3 గంటల నుంచి 5 గంటల లోపు బ్రహ్మ ముహూర్తంలో కూడా మనం ఈ యొక్క మంత్రాన్ని జపించవచ్చు. లేదు మాకంత సమయం లేదు, మాకు ఇవ్వాలే, మా కోరిక తీరాలి, మా సమస్య తీరిపోవాలి అనుకునే వాళ్ళు అమావాస్య తిథి కలిగినటువంటి ఈ రోజున రాత్రి పడుకోబోయే ముందుగా మీరు ఈ ఒక్క మంత్రాన్ని 108 సార్లు జపించినట్లయితే ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది.
ఎప్పుడు కూడా అండి, అమ్మని ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో వారి యొక్క కోరికలు అనేవి చాలా తొందరగా తీరుతాయి. మనం చేసే పని యందు మన యొక్క శ్రద్ధ, మన యొక్క నమ్మకమే మనల్ని ముందుకు నడిపిస్తుంది. అలాగే అమ్మ మీద నమ్మకం ఉంచి చేస్తే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. కాబట్టి ఇవాళ చదవాలి అనుకున్న వాళ్ళు ఈరోజు రాత్రి పడుకోబోయేటప్పుడు 10 గంటలు దాటిన తర్వాత జపించవచ్చు. లేదు, మాకు రేపు ఇంకా శక్తివంతమైన రోజు, అన్ని తిథులు వారాలు కలిసి వచ్చాయి, అమ్మకి ఇష్టమైన రోజు, మేము ఆ రోజునే జపించుకుంటాము అనుకున్న వాళ్ళు రేపు ఉదయం పూట జపించవచ్చు అన్నమాట. అయితే ఈ మంత్రాన్ని ఖచ్చితంగా పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు జపించకూడదు. అలాగే నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు జపించకూడదు. అమ్మవారి యొక్క మంత్రాలు అనేవి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి ఇలాంటి సందర్భాలలో అస్సలు జపించకూడదన్నమాట. మిగతా ఏ సమయంలో అయినా, అంటే ఏ సందర్భంలో అయినా జపించుకోవచ్చు. మనం కొన్ని కొన్ని నియమాలు అనేది పాటిస్తూ మన యొక్క సమస్యను అమ్మకు చెప్పుకొని మంత్రాన్ని జపిస్తే కోరిక తీరలేదు అనేటువంటి మాట కూడా మన నోటి వెంట రాదన్నమాట. అంతటి శక్తివంతమైన మహిమలు గల తల్లి మన వారాహి అమ్మవారు. కాబట్టి ఈ యొక్క విశేషమైనటువంటి వైశాఖ అమావాస్య రోజు అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు మీపై పడాలి అన్నా, మీ కోరికలు తీరాలి అన్నా, ధనం అనేది మీ వద్దకు రావాలి అని అనుకున్నా ఖచ్చితంగా ఈ యొక్క మంత్రాన్ని జపించి చూడండి. అయితే అవకాశం ఉంది, చేయగలము అనుకున్న వారు ఎవరైనా సరే చేయటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీరు బ్రహ్మ ముహూర్తంలో లేచి చేసేటువంటి ఎలాంటి పని అయినా ప్రతి పని కూడా చాలా చాలా 100 రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. ఎప్పుడూ కూడా మనం బ్రహ్మముహూర్తంలో చేసే పనులు తొందరగా జరుగుతాయి. అంటే మనం జపించే మంత్రాలు కావచ్చు, స్విచ్ వర్డ్స్ కావచ్చు, రెమెడీస్ కావచ్చు, ఏవైనా కూడా మనం బ్రహ్మముహూర్తంలో చేస్తే ఆ ఫలితాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి ఎక్కువగా ఎవరైనా సరే బ్రహ్మముహూర్తంలో చేయటానికి ప్రయత్నం చేయండి. అమ్మవారి యొక్క మంత్రాలు మాత్రం ఎప్పుడూ కూడా కేవలం వారాహి అమ్మవారి మంత్రాలు మాత్రం ఎక్కువగా రాత్రి వేళ మాత్రమే జపించండి. ఆ తల్లి ఎక్కువగా రాత్రి వేళలనే పూజలు అనేది అందుకుంటారు. అమ్మవారి దర్శనం అనేది మనకి కాశీలో అయితే రాత్రి వేళలనే దొరుకుతుంది. ఆ తల్లి ఎప్పుడు రాత్రుళ్ళు విహరిస్తూ ఉంటారట. కాబట్టి ఆ సమయంలో జపించిన వారి యొక్క కోరికలు అనేవి తొందరగా తీరుతాయి. అందుకే ప్రత్యేకంగా ఏ పూజలైనా మనం పగలపూట చేస్తూ ఉంటాం. కానీ అమ్మవారి యొక్క పూజ అనేది రాత్రి వేళ చేస్తూ ఉంటాము. అమ్మ యొక్క నామాల్ని, అమ్మ యొక్క మంత్రాలని కూడా రాత్రి వేళల్ని జపించండి అని అంటూ ఉంటాము. ఎవరి కోరికలైతే ధర్మబద్ధంగా ఉంటాయో, ఎవరి కోరికలైతే నిస్వార్థంతో కూడుకొని ఉంటాయో వారి యొక్క కోరికలు అనేవి క్షణాల్లో తీరిపోతాయన్నమాట.
ఆ క్షణాన్ని కూడా మనకు అవకాశం ఇవ్వకుండా తీర్చేస్తుంది మన వారాహి అమ్మవారు. అంతటి మహిమ కలిగినటువంటి, అంతటి శక్తి కలిగినటువంటి ఈ అద్భుతమైన అమ్మవారి యొక్క మంత్రాన్ని ఇప్పుడు మీ అందరికీ కూడా స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తాను. ప్రతి ఒక్కరూ కూడా అమ్మ మీద నమ్మకం ఉంచి 108 సార్లు ఈ మంత్రాన్ని అయితే జపించండి. ప్రతి ఒక్కరి కోరిక అనేది తీరుతుందనమాట. ఖచ్చితంగా 108 సార్లు అయితే జపించవలసి ఉంటుంది. ఇప్పుడైతే అందరికీ కూడా మంత్రాన్ని స్క్రీన్ పైన ఇవ్వబోతూ ఉన్నాను. మీరు కూడా ఎలాంటి తప్పులు అనేటువంటివి పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ ఎవరికైనా కానీ మంత్రాన్ని చదవటానికి కష్టంగా ఉంది లేదా నోరు తిరగటం కూడా లేదు అనుకున్న వాళ్ళు ఒక బుక్ పెట్టుకోమని చెప్పి ఉన్నాము. ఆ బుక్లో ఒక పేపర్ పైన 108 సార్లు ఈ మంత్రాన్ని రాయండి. మీరు యొక్క మంత్రాన్ని రాసిన చదివిన ఫలితాలనేవి అద్భుతంగా వస్తాయి. మనం ఏ విధంగా చేశాము అన్నది కాదు, ఎంత నమ్మకముతో చేశాము అనేటువంటిది ఇక్కడ గొప్ప విషయం అన్నమాట. కాబట్టి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మనసా వాచ స్మరణ అమ్మని స్మరిస్తూ మీ యొక్క కోరిక ఏదైతే ఉందో దానిని ముందుగా తీర్చమని అమ్మవారిని అడుగుతూ అమ్మ యొక్క మంత్రాన్ని 108 సార్లు అయితే జపించండి. ప్రతి ఒక్కరి కోరిక తీరాలని కోరుకుంటూ మంత్రాన్ని అయితే ఇప్పుడు జపిద్దాము. ఓం ఐం హ్రీం శ్రీం వారాహి ధనాకర్షణ స్వాహ. విన్నారు కదండి, అమ్మవారి యొక్క అద్భుతమైన బీజాక్షరాలతో కూడుకున్నటువంటి ఈ ధనాకర్షణ మంత్రంతో మీకు కావలసినంత ధనాన్ని ఆ తల్లి మీకు చేరుస్తుందన్నమాట. అలాగే ముందుగా మనం చెప్పుకున్నటువంటి ఈ యొక్క బీజాక్షరాలు సర్వదేవతల యొక్క స్వరూపాలు. అంటే ఒక్కొక్క బీజాక్షరంలో ప్రతి ఒక్క దేవుణ్ణి మనం ఇందులో పిలుస్తూ ఇందులో కొలుస్తూ ఉన్నామన్నమాట. ఈ యొక్క 4 బీజాక్షరాలకి ఉన్న శక్తి ఈ ప్రపంచంలో ఉన్న సర్వదేవతలకి మూలంగా చేసుకుని మనం పఠిస్తున్నట్లుగా భావించాలి. అందులో అంత గుప్త శక్తి అనేది ఉందన్నమాట. కాబట్టి ఈ యొక్క మంత్రాన్ని 108 సార్లు కనుక మీరు జపించారు అంటే మీరు కోరుకున్న కోరిక ఎటువంటిదైనా సరే వెంటనే తీరిపోతుంది. ప్రతి ఒక్కరికి కూడా అర్థమైంది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి.